ధర్మశాస్త్రం ప్రకారం దేవుడు కొన్ని విధులను సినాయి పర్వతం మీద మోషేకి ఇచ్చాడు. ఇవి దేవుని మాటలు, ఇవన్నీ మోషేకి చెప్పిన మాటలు. ఏం చెప్పాడు అనంటే, ఇశ్రాయేలులో ఒక చట్టాన్ని దేవుడు తీసుకొస్తున్నాడు. ఏం చట్టం అంటే, వారిలో ఎవరైనా ఒక దాసుడుగా వస్తే, వారిలో ఎవరైనా హెబ్రీయుడిగా దాసుడుగా వస్తే ఆ దాసుడంట ఆరు సంవత్సరాలు పని చేయాలి యజమానుడి దగ్గర. ఎన్ని సంవత్సరాలు? గట్టి చెప్పండి, గట్టి చెప్పండి. ఆరు సంవత్సరాలు ఈ దాసుడు యజమానుడి దగ్గర పని చేయాలి. ఎలా అంటే, ఈ దాసుడికి హక్కులు లేవు పాత నిబంధన ప్రకారం. యజమానుడిదే పై హక్కులు. కొట్టినా తిట్టినా ఆఖరికి చంపినా అడిగే దిక్కు లేరు. అంటే దాసత్యం అలా ఉండేది ఆ రోజులలో. ఎలా ఉండేదంటే, ఈ దాసులని తల్లిదండ్రులు లేని పిల్లలు, తల్లిదండ్రులు వదిలేసిన పిల్లలు, చనిపోయిన పిల్లలు, వీళ్ళందరూ మార్కెట్లో పెట్టేవారు. ఆ యవన బిడ్డల్ని మార్కెట్లో పెడితే వీళ్ళు వెళ్ళేవారు. కొనుక్కోవాలనుకునేవాడు వెళ్ళి ఎవరు ఏ పిల్లోడు నచ్చితే ఆ పిల్లోడిని ఎవడైతే అమ్ముతున్నాడో వాడికి చేతిలో డబ్బులు పెట్టి వీడిని కొనుక్కునేవాడు. అంటే దాసునిగా తెచ్చుకునేవారు. ఇంకా దాసుని తెచ్చుకొని ఇంక ఇంటి పనులన్నిటికీ చేయించుకునేవారు. వారికి దేవుడు చెప్తున్న వీధి అంటే వారికి వెనక ముందు ఎవరు లేరు, మంచి చెడ్డ ఎవరు లేరు ఆ దాసుడికి. ఏ బాధ ఏ కష్టం వచ్చినా యజమానుడు చూస్తే చూడాలి, లేకపోతే లేదు. అంటే దాసుడు పరిస్థితి అది. అందుకే దేవుడు ఇది చూసి ఒక చట్టాన్ని నియమించాడు. ఏం చట్టం అంటే, ఒకవేళ ఆ దాసుడు గనక నీ దగ్గరికి అమ్మబడి నీ దగ్గర పని చేస్తే ఆరు సంవత్సరాలు పని చేయాలి. ఎన్ని సంవత్సరాలు? గట్టి చెప్పండి మా. ఆరు సంవత్సరాలు పని చేయాలి. ఆరు సంవత్సరాలు ఆ దాసుడు నీ దగ్గర పని చేయాలి. ఏడో సంవత్సరమున ఆ దాసుడు విడిపించబడాలి. ఎన్నో సంవత్సరమున? గట్టి చెప్పండి, ఎన్నో సంవత్సరమున? ఆరు సంవత్సరాలు నీ చేతి కింద ఉంటాడు, ఆరు సంవత్సరాలు నీ ఇంటి పని చేస్తాడు, ఆరు సంవత్సరాలు నీవు నచ్చినట్టుగా ఉంటాడు. ఏడో సంవత్సరం పడగానే వాడు ఏమవుతాడో తెలుసా? స్వాతంత్రుడు అవుతాడు. ఆమేన్ చెప్పండి, ఆమేన్ చెప్పండి. ఏమవుతాడుమా? ఏమవుతాడుమా? గట్టి చెప్పాలి.